చేతిలో ఉండే రేఖల ప్రకారం ఎవరైనా వ్యక్తి జాతకం చెప్పి హస్త సాముద్రికం గురించి మీకు తెలుసు కదా అయితే ఇప్పుడు మేము చెప్పబోయేది కూడా దాదాపుగా అలాంటిదే కాకపోతే చేతిలో రేఖలకు బదులుగా పుట్టుమచ్చలను చూడాలి అంతే అంటే అరచేతిలో ఉండే ఆయా ప్రాంతాల్లో ఏర్పడే పుట్టుమచ్చల ప్రకారం ఆ వ్యక్తికి ఏం జరుగుతుందో చెప్పవచ్చు అన్నమాట ఆయా అంశాల్లో అతనికి ఏం జరుగుతుందో ఆ మచ్చల వల్ల చెప్పేందుకు అవకాశం ఉంటుంది ఈ క్రమంలో అరచేతిలో ఉండే పుట్టుమచ్చలు మనకు ఏం చెప్తున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం చిత్రంలో చూపిన విధంగా అరచేతిలోని ఆ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉంటే దాంతో అలాంటి వ్యక్తి ఒకరికన్నా ఎక్కువ మందితో ప్రేమ సంబంధాలు కలిగి ఉంటాడట దాంతో పాటు అతని నీతి నిజాయితీలు విలువలు ప్రశ్నించే విధంగా ఉంటాయట బొమ్మలో ఉన్నట్టుగా లైఫ్ లైన్ రేఖ వద్ద పుట్టుమచ్చ ఉంటే వారు తమ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలట లేదంటే ఆరోగ్యపరంగా పెద్ద ప్రమాదం సంభవిస్తుందట అరచేతిలో ఆ ప్రాంతంలో పుట్టుమచ్చు ఉంటే వారికి అన్ని సమస్యలు ఎదురవుతాయట ప్రధానంగా లక్ష్య సాధనకు వైవాహిక జీవితం అడ్డుగా ఉంటుందట అరచేతిలో ఆ విధంగా పుట్టుమచ్చు ఉంటే వారు సముద్ర ప్రయాణాలు చేయకూడదట లేదంటే ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుందట దీంతో పాటు వారికి ఆలస్యంగా వివాహం అవుతుందట అరచేతిలో చిటుకని వేలు కింద గనుక పుట్టుమచ్చు ఉంటే వారు అన్ని నష్టాలనే అవకాశం ఆర్థిక విధి అనుకూలిస్తే కష్టపడకపోయినా ఫలితం లభిస్తుందట అలా కాకపోతే ఎంత పనిచేసినా ఫలితం దక్కదట చిత్రంలో ఇచ్చినట్టుగా అరచేతిలో చిటికిన వేలకు ఓ వైపుగా పుట్టుమచ్చ ఉంటే దాంతో వారు వైవాహిక జీవితంలో సమస్యలను ఎదుర్కొంటారట బంధం దారి తీసే అవకాశం ఉంటుందట ఉంగరపు మచ్చ ఉంటే వారికి జీవితంలో అన్ని నష్టాలే కలుగుతాయట అన్ని సమస్యలే ఎదురవుతాయట ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి